అందరికీ నమస్తే. priyankajain ఈమె బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఎంతో మంచి పేరు వచ్చింది. ఈమె ఫైనల్ లిస్ట్ వరకు కూడా వెళ్ళింది అన్నట్టు బిగ్ బాస్ ఎయిట్లో. సో ఈమె నిజంగా నాకు ఒక షాకింగ్ ఏంటంటే సడన్గా అసలు ఏంటిది ఇంత ఎక్స్పోజింగ్ చేస్తుంది ఈమె, అసలు ఏం జరిగింది అని చెప్పేసి నేను కొన్ని చూసిన అన్నట్టు. అంటే చాలామంది ఏంటంటే కామెంట్లు కూడా పెట్టిర్రు. ఆ కామెంట్లు పెడితే కనుక మీరు కూడా షాక్ అవుతారు అన్నట్టు. ఒకసారి చూడొచ్చు మీరు పక్కన. అయితే ఈ కామెంట్లలో అసలు ఏంటిది, priyankajain పద్ధతిగా ఉండే, సీరియల్లో చేస్తున్నప్పుడు ఎంతో పద్ధతిగా ఉండే, అరే ఈ అమ్మాయి ఎంత ముద్దుగా ఉందిరా అనేటోళ్ళు. కానీ సడన్గా ఒక ఓటీటీ షో ఆహా అని చెప్పేసి ఒక షో ఉంది, దాంట్లో డాన్స్ సంబంధించింది. అందులో ఇంకా ఒక డ్రెస్ వేసింది అయ్యా. ప్రజెంట్ ఈ డ్రెస్ గురించే మాట్లాడుతున్నారు అందరూ. అసలు ఏంటి ఇలాంటి డ్రెస్ వేసుకొని ఎందుకు ఇంత ఇంత మారిపోయింది అమ్మాయి అని చెప్పేసి అయితే చాలామంది బాధపడుతున్నారు. ఈమెను ఎవరైతే బాగా లైక్ చేసిర్రో వాళ్ళు మాత్రం చాలా బాధపడుతున్నారంట. సరే, అక్కకి ఏంటంటే డబ్బులు అయితే బాగా ఇచ్చిరంట. ఆ డ్రెస్ వేసుకున్నందుకే మీకు దాదాపు వన్ డేకి ఐదు లక్షలు ఇచ్చిరంట ఆ డ్రెస్ వేసుకుంటేనే. అంటే షో అనేది ఇంకా కంటిన్యూ నడుస్తూ ఉంది కాబట్టి ఇంకెంత ఇచ్చి ఉంటారు అనేది మనం ఆమె ఊహ మీ ఊహకు వదిలేస్తున్నా. సో ఈ కంటిన్యూగా ఈ అమ్మాయికి ఏంటంటే క్రేజ్ ఉంది కాబట్టి సో ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు భాస్కర్ ఆల్రెడీ మనకి జబర్దస్త్లో భాస్కర్ ఉన్నాడు కదా, తను ఎత్తుకుంటాడు. ఎత్తుకున్నప్పుడు హంగామా చేసింది అన్నట్టు, ఏంది అలా ఇలా లిఫ్ట్ చేస్తావు నన్ను, ఎందుకు అలా లిఫ్ట్ చేసావు నన్ను, మొత్తం బయట పడుతున్నాయి అన్నట్టుగా చేసింది. కానీ తర్వాత మళ్ళీ ఇంకొక అబ్బాయితో మాత్రం ఎత్తుకొని రౌండ్గా తిప్పినా కూడా ఏమీ అనలే. కింద కామెంట్లలో కూడా చాలామంది అదే అంటున్నారు, మరి ఏంటక్క మరి అలాంటప్పుడు మరి షోకి ఎందుకు వచ్చినావు, ఆ డ్రెస్ ఎందుకు వేసినావు, అర్థం చేసుకోవచ్చు కదా, తప్పు కదా ఇది అని చెప్పేసి అయితే కింద కామెంట్లు పెడుతుర్రు. ఆమెని బాగా అభిమానించేటోళ్ళు ముఖ్యంగా బాగా హట్ అయితే అయ్యిర్రు. సో మరి సడన్గా అంటే సీరియల్లో ఒక సీతాదేవి అంటే ఒక సీత క్యారెక్టర్ చేసింది అబ్బా, మా టీవీలో ఒక సీరియల్ వస్తుండే, ఎంత పద్ధతిగా ముద్దుగా ఉంటుండో అసలు ఆ సీరియల్ చూస్తే షాక్ అసలు అందరూ. ఒక్కసారిగా అది చూసిన తర్వాత ఇది చూస్తే అది నిజంగానా, నువ్వేనా, ఏంది ఇలా మారిపోయావు, డబ్బు కోసం ఏమైనా చేస్తావా అని చెప్పేసి అయితే కడిగి పాడేస్తున్నారు. ప్రజెంట్ సోషల్ మీడియాలో మాత్రం ట్రెండింగ్లో ఉంది ఈ అమ్మాయి. అంటే మరి ఎలాగైనా సరే ట్రెండింగ్లో రావడానికి ఇది ఒక ప్రయత్నం.